Sir, MLA గారు.
చెప్పాను, చెప్పు. ఇదే, ఇదేనా? జరగదు కదా. నువ్వు లేకపోతే ఇక్కడ ఎవరు ఉంటారు? నువ్వు లేకపోతే
ఈరోజు
మర్రిచెట్ల పాలెంలో గోల్డెన్ రెస్టారెంట్ ఓనర్స్ వాసు, సిద్ధు ఇద్దరు మంచి ఏరియాలో పెట్టారు. మేము ఇక్కడ భోజనం చేసాం, బ్రహ్మాండంగా ఉంది. ఇది మంచి బిజినెస్ ఏరియా కాబట్టి చాలా బాగా జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఈరోజు మేము తిన్న తిండి బట్టి, ఇక్కడ ఉన్న వాతావరణం బట్టి ఇది బాగా సక్సెస్ఫుల్గా మంచి బిజినెస్ ఇక్కడ జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఓనర్స్కి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. Best of luck.
మర్రిచెట్టుపాలెంలో గోల్డెన్ రెస్టారెంట్ ఓపెనింగ్కి మన ముఖ్య అతిథిగా నూతలపాడు MLA గారు అయినటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు వచ్చి ఓపెన్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. వారికి మేము చాలా రుణపడి ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసినందుకు చాలా సంతోషకరంగా ఈ యొక్క మా రెస్టారెంట్లో ఈరోజు ఫ్యామిలీకి సిట్టింగ్కైనా, ఫ్యామిలీ కూర్చోడానికైనా ఇటువంటి సౌకర్యం అవైలబుల్గా ఉంది. మా కాడ వచ్చేసి బగారా రైస్, చిట్టి ముత్యాల బిర్యానీ ఇవన్నీ మా కాడ ఈరోజు ప్రత్యేకంగా ఆఫర్గా పెట్టేసి జనాలకి ఈరోజు 100 రూపాయల దమ్ బిర్యానీ కూడా ప్రత్యేకమైన ఆఫర్ పెట్టేసి అందరికీ వాళ్ళ సప్లై చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతో మా బాబాయ్ సుబ్బ బాబాయ్ గారు కూడా గారిని సహకరించి MLA గారిని తీసుకొచ్చి మాకు ఎంతో సహాయం చేసి వారికి వారి కుటుంబానికి చాలా రుణపడి ఉన్నాము. ఈ గోల్డెన్ రెస్టారెంట్ టైమింగ్ వచ్చేసి ఉదయం 11 నుంచి నైట్ 10 గంటల దాకా దీన్ని తీసి అన్ని వేళ 11 గంటల దాకా ఈ టయాన్ని మేము వినియోగించుకుంటున్నాము.